Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. రాజకీయ నాయకులంటే కొన్ని లక్షణాలు ఉండాలి, కొన్ని అర్హతలు ఉండాలి అనేవాళ్ళు ఇంతకుముందు. ఆ లక్షణాలు ఏంటంటే ప్రజల పట్ల అంకిత భావంతో ఉండాలి, ప్రజల కోసమే ఆలోచిస్తూ ఉండాలి, ప్రజలకి ఎప్పుడేం చేయాలా అని ఆలోచిస్తూ ఉండాలి, వాళ్ళకి సాధ్యమైనంత వరకు మంచి చేయగలగాలి, వాళ్ళు చేసుకోలేని ఎవరైతే బలహీనలు ఉంటారో వాళ్ళ పక్షాన పోరాడుతూ వాళ్ళ వాళ్ళ వాయిస్ని వినిపిస్తూ వాళ్ళని ముందుకు నడిపించే నాయకుడై ఉండాలి. ప్రజల్లో ఉంటూ ప్రజానాయకుడిగా వాళ్ళని వాళ్ళు చేసుకోలేని నిస్సహాయులకి అండగా నిలబడాలని చెప్పి కొన్ని లక్షణాలు, కొన్ని అర్హతల్ని చెప్పేవాళ్ళు ఇంతకు ముందు రోజుల్లో. కానీ ఇప్పుడు రాజకీయ నాయకులను చూస్తుంటే చిచ్చి అనేట్టుగా ఉంది వ్యవస్థ అంతా కూడా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రాజకీయ నాయకులకి రాజకీయం కోసం ఏదైనా మాట్లాడతారు, ఏదైనా చేస్తారు. అయితే ఇక్కడ వైసీపీ హయాంలో గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమేమి అరాచకాలు చేయొచ్చు, ఎంతెంత దోచేసుకోవచ్చు, వేటిని వదలకుండా ఎలా వీటికి ఫినిషింగ్ ఇవ్వచ్చు, వండర్ఫుల్గా దీన్ని ఎలా కవర్ చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ మనం గత హయాంలో చూసాం. ఇప్పుడేం చూస్తున్నాం, వాళ్ళని ఎలా తిప్పికొట్టచ్చు, వాళ్ళని ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏ ఏ రకంగా మన మీదకి రాకుండా మనం డైవర్ట్ చేయొచ్చు, ఏ రకంగా మనం ఈ స్కాముల్లో దొరికినా కూడా ఏ రకంగా బయటపడవచ్చు అని చెప్పి వాళ్ళని చూసే నేర్చుకుంటున్నాం మళ్ళీ. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, perni nani perni nani మొన్న రేషన్ మాఫియా విషయంలో దొరికిపోయాడు, వాళ్ళ సతీమణి పేర్లు పెట్టి ఈ దందానంతా నడిపిస్తున్నాడు అన్న వ్యవహారం వెలుగులోకి వచ్చింది కదా, అది అందరికీ తెలిసిందే కదా. అయితే దానికి సంబంధించి ఆ మొత్తం వాళ్ళు ఎక్కడ డబ్బులు అడుగుతారో, ఎక్కడ అబాస్ పాలైపోతారో, ఎక్కడ కేసులు పెట్టేస్తారో అన్న భయంతో కోటి డెబ్బై ఎనిమిది లక్షల దాకా కట్టారు. ఇంకా కట్టాల్సినవి ఉన్నాయని చెప్తున్నప్పుడు వీళ్ళు ఇంకా పరారనమాట. పరారైపోయి ఎవరికి కనపడకుండా ఎటో వెళ్ళిపోయి ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కూడా కనపడకుండా వెళ్ళిపోయి బెయిల్ కోసం ట్రై చేసేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందండి. అరెస్ట్ చేసేస్తారేమో అన్న భయంతో ముందస్తు బెయిల్కి వెళ్ళిపోతున్నారు. అరెస్ట్ నోటీసు రాకముందే ముందస్తు బెయిల్కి ట్రై చేసేస్తున్నారు. అరెస్టు చేసేస్తారన్న భయంతో ముందుగానే ఈ లాయర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని సంప్రదించేసి ముందస్తు ఏర్పాట్లు చేసేసుకుంటున్నారు. సో ఇది మనకి కనపడుతూనే ఉంది. అయితే నిన్న మీడియా ముందుకు వచ్చి ఏం మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు, చాలా ఉన్నతమైన రాజకీయాలు చేస్తున్నారు, ఇలా ఆడవాళ్ళని మా ఇంట్లో ఆడవాళ్ళని జోలికి వెళ్ళొద్దని అన్నారు. ఆ పర్టికులర్ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ మంత్రి ఎన్నిసార్లు వెళ్ళి కలిసినా కానీ పేర్నిగాడిని లోపలేస్తావా, ఆ ఏసై ఆడు కొడుకునేస్తావా ఏసై అన్నాడు, కానీ ఈ భార్యని మాత్రం వదిలేయమని చెప్పాడు అని చెప్పి చెప్తున్నాడు. ఆయన చెప్పాడా, ఈయన చెప్తున్నాడా? అది ఎవరికి తెలుసు ఈ విషయం? మనకు తెలియదు కదా. సో మీడియా ముందు ఎన్నైనా మాట్లాడొచ్చు. సో ఈ విషయం నేను ఎందుకంటున్నానంటే గతంలో విజయసాయి రెడ్డిని చూసినట్టయితే మనకేమర్థమవుతుంది, కాకినాడ పోర్ట్లో ఎప్పుడైతే ఈ కలకలం రేగిందో, ఈ సీజ్ the ship అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హడావిడి చేశారో ఆ టైంలోనే తర్వాత ప్రెస్ మీట్ పెట్టి వైవి సుబ్బారెడ్డి కుమారుడు విజయసాయి రెడ్డి ఏ వన్గా ఉంటారు దాంట్లో, ఈ వేళ్ల పేర్లే వినపడుతున్న నేపథ్యంలో వెంట వెంటనే ఆగమేఘాల మీద వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి ఏమన్నాడు, ఆ చంద్రబాబు నాయుడు గారు చాలా స్లో పాలిటిక్స్ చేస్తున్నారు, అదే ఆ ప్లేస్లో పవన్ కళ్యాణ్ ఉంటే కనుక చాలా బాగుండేది అని చెప్పి విజయసాయి రెడ్డి గారు మాట్లాడారు. దాని తర్వాత ఒక రెండు మూడు రోజులు చర్చ కార్యక్రమాలు నడిచినాయి మీడియాలో కూడా. ఇలా అన్నాడు, ఏంటి ఇలా అన్నాడు విజయసాయి రెడ్డి, ఇప్పుడు ఎందుకు ఇలా అన్నాడు అంటే ఇది వైసీపీ వ్యూహమా, వైసీపీ ఏదైనా ప్లాన్ చేస్తుందా, ఇలా అన్నాడు ఏంటి అని చెప్పి అంతర్గతంగా ఏమన్నా చర్చలు జరుగుతున్నాయా కేంద్రానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి అని చెప్పి చర్చలు నడిచినాయి, అయిపోయింది, అంతా మర్చిపోయాం. దాని తర్వాత మళ్ళీ ఏమైంది, విజయసాయి రెడ్డి తర్వాత ఈ జోగి రమేష్ ఇష్యూ వెలుగులోకి వచ్చింది. జోగి రమేష్ ఇష్యూ వెలుగులోకి వచ్చినప్పుడు ఏమైంది, ఈయన డైరెక్ట్గా అక్కడ గౌతు శిరీష వాళ్ళ నాన్నగారి కార్యక్రమం జరుగుతుంటే ఎవరు పిలవని పేరంటానికి ఈయన వెళ్ళిపోయి ఆ పక్కన నుంచుని పోయాడంట. ఎవరు పిలిచారా బాబు నిన్ననంటే సమాధానం లేదు. గౌతు శిరీష గారేమో ఇక్కడ సొంత పార్టీ నేతలకి సర్ది చెప్పుకోలేక తజ్జని భజ్జనలు పడ్డారు. నాకు సంబంధం లేదు మొర్రో అంటే అసలు అతను ఎందుకు వచ్చాడో నాకు తెలియదు, నేను పిలవనే పిలవలేదు, మళ్ళీ వచ్చి పక్కన ఎందుకు నుంచున్నాడో నాకు తెలియదు అని చెప్పి అప్పుడు శిరీష గారు మాట్లాడడం జరిగింది. ఈ ఇదంతా ఏంటి కనిపిస్తూనే ఉంది. సో మరి ఇప్పుడు perni nani గారు, the great Perni Nani గారు గతంలో ఎన్ని వ్యాఖ్యలు చేశారు సార్ మీరు? పవన్ కళ్యాణ్ మీద మీరు ఎన్ని వ్యాఖ్యలు చేశారండి? చెప్పులు చూపించి మరీ మాట్లాడారు సార్ మీరు. ఆ రోజు ఏమైపోయారండి మరి? అయితే ఇప్పుడు ఈ రేషన్ మాఫియా బయటపడిన తర్వాత అబ్బో చంద్రబాబు నాయుడు గారు మహోన్నత వ్యక్తి, చాలా గొప్పగా రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఈయన వచ్చి మాట్లాడుతున్నాడు. ఆయన అన్నాడా, మీరు చెప్తున్నారా? నాకు తెలిసి ఆయన అన్నారని అయితే నేను అనుకోవట్లేదు. ఏమో ఒకవేళ ఆడవాళ్ళ జోలికి వెళ్ళ వెళ్ళొద్దులే వీళ్ళనే వేసేయండి అని కొంచెం పెద్దరికంగా వ్యవహరించి అని ఉండొచ్చు ఒకవేళ అన్నారే అనుకో. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటి, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని వెనకేసుకొస్తున్నారు, సో మాకు ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారు, ఆయన పొగడాల్సిన అవసరం లేదు ఒకవేళ ఆయన చెప్పినప్పటికీ కూడా. కానీ పర్టికులర్గా పనిగట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి మరి ఎందుకు చెప్పారంటే ఇదంతా కూడా వైసీపీ ఆడుతున్న డ్రామా. ఇక్కడ మనకు అర్థమవుతూనే ఉంది జరిగిన రెండు మూడు సంఘటనలు చూస్తుంటే. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, అయ్యా perni nani గారు, మీరు గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని వ్యాఖ్యలు చేశారు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద ఎన్ని వ్యాఖ్యలు చేశారు, ఆయనకి చెప్పు చూపిస్తూ ఎన్ని వ్యాఖ్యలు చేశారు, ఇవన్నీ తమకు గుర్తులేవండి?
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని వ్యాఖ్యలు చేశారు, నారా లోకేష్ గారి మీద ఎన్ని వ్యాఖ్యలు చేశారు. ఆనాడు మీకు నిజంగా ఆడవాళ్ల పట్ల అంత గౌరవం మర్యాదలు ఉంటే గనక ఆనాడు అసెంబ్లీలో ఇలా మాట్లాడుతున్నప్పుడు అప్పుడు ఎందుకు ఖండించలేకపోయారు ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దని? మీరు ఇప్పుడొచ్చి పతివ్రత పరవాన్నం వండితేనంట తెల్లార్లు చల్లారలేదంట. ఇదిగో మీ పార్టీకి బాగా వర్తిస్తుంది సార్ ఇది. సో ఎందుకు ఈ మాట అంటున్నానో మీకు అర్థమైంది కదా. సో కాబట్టి ఆడవాళ్ల గురించి ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్న మీరు రాజకీయ నాయకులా? మీకు చేతకాక మీరు చేయలేక ఆడవాళ్ళ పేర్లు పెట్టి వ్యాపారాలు చేసుకున్న మీరు ఇలాంటివి వస్తాయి, ఏదో క్షణంలో మనల్ని లోపలేసే ప్రయత్నం చేస్తారు వాళ్ళు కనుక అధికారంలోకి వస్తే, అందుకని చెప్పి పర్టికులర్గా మీ ఆడవాళ్ళ పేరు మీద పెట్టుకున్నారు మీరు, ఇంతే కదా. సిగ్గుండాలి సార్ మీరు మీ రాజకీయాలు కానీ ఏదైనా కానీ రాజకీయాల్లో లాగేయడమే, ఏ ఏ అంశమైనా కానీ ఆడవాళ్ళని లాగేయడం, కుటుంబంలో లాగేయడం, దేనికి ఎక్కడ మీకు అనుకూలత కనపడితే కులాన్ని లాగేయడం, మతాన్ని లాగేయడం, దేవుళ్ళని లాగేయడం, ప్రతిదీ చర్చకు దారితీసేలా మాట్లాడడం. ఏం జరుగుతుంది సార్? మీరా ప్రజల వంతున పోరాడేది? మీరా ప్రజలకు ఏదో చేసేస్తారన్న నమ్మకంతో మిమ్మల్ని గెలిపించింది గత ప్రభుత్వంలో. ప్రజలు కూడా రియలైజ్ అయ్యారులేండి. అయితే ఈ సందర్భంగా మీకు బాగా గడ్డి పెట్టారుగా jc prabhakar reddy గారు. jc prabhakar reddy గారు అల్టిమేట్గా మాట్లాడారండి ఈరోజైతే మాత్రం. అయితే perni nani గారికి కౌంటర్గా నేను మాట్లాడేదేముందిలే, నేను కొన్ని కొన్ని విషయాలు మాట్లాడట్లేదు, కానీ ఇక్కడ jc prabhakar reddy గారు మాత్రం మీకు నిష్ఠాన్న భోజనం పెట్టారు ఆయన మాత్రం. సో చాలా బాగా మాట్లాడారు.
ఏంటి ఇలా కన్నీళ్ళు పెడతాను? నీకైనా పెళ్ళం పిల్లలు ఉండేదే, ఆడవాళ్ళు అంట. నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టమైనట్టు కొట్టింది. ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నానో నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము అందుకే బయటికి వస్తారు ఐదేళ్లకే. ఎట్లా వస్తారు? చంద్రబాబు నాయుడు లేకపోయింటే ఏడుండింది మీరందరూ. ఆయన మంచితనంతో మాకు చేతులు కట్టేసినాడు. కార్యకర్తలన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే సిగ్గులే. ఆడోళ్ళ గురించి నువ్వు ప్రస్తావన చేస్తావు అయిపోద్దా? ఆ రోజు నాకు నా కోడలు నా నా భార్య ఆడోళ్ళు కదా. చిల్లర నా కొడుకులరా, చిల్లర బుద్ధులరా మీకు. పెట్టి పుట్టుండాలరా బుద్ధి కూడా రావాలంటే.
అయితే ఇక్కడ కార్యకర్తలకు కూడా పిలుపునిచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆయన క్షమాపణ చెప్తున్నారు. ఆయన పెద్ద ఆయన క్షమించండి, మీరు ఇంకా పాత రాజకీయాల్లోనే ఉన్నారు, ఇప్పుడు దూకుడు రాజకీయాలు అవసరం, ఇప్పుడున్న సిచ్యువేషన్కి మీరు ఇంకా నత్తనడక నడిస్తే కుదరదు, వీళ్ళని ఎక్కడికక్కడ దొరికిన వాళ్ళని దొరికినట్టుగా శిక్షించాల్సిందే, వీళ్ళని ఇలా వదిలేస్తే కాదు, ఇప్పుడు ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి చేస్తారు, సొంత పార్టీలోనే కలకలగేలాగా చేస్తారు, జనసేన కూటమి పార్టీల్లోనే అటు ఇటు లోకలోకలు మొదలయ్యేలాగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. మీరు కొంచెం ఫాస్ట్గా ఉండాలి మీ మూమెంటు, మీరు కొంచెం తప్పుగా అనుకోవద్దు. కార్యకర్తల్ని అదే వాళ్ళు చేసినప్పుడు ఈ మాదిరిగా భార్యలను ఏం చెయ్యొద్దు అది ఇది అని అంటున్నారు. అదే మన పార్టీలో నేతలకి ఏదైనా జరిగితే మాత్రం మీ వెంటనే పార్టీ నుంచి ఫోన్ చేసేసి మరీ చెప్పేస్తున్నారు, ఏ ఇలా చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు అని చెప్పి మా కాళ్ళకి సంకిళ్ళేసి ఆపేస్తున్నారు. ఇంకా ఎంతకాలం ఇది అని చెప్పి jc prabhakar reddy గారు ఇందాక ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. సో ఇలాంటి విషయాలను కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గమనించుకోవాలి. మరి వీళ్ళింట్లో ఆడవాళ్ళు jc prabhakar reddy గారి భార్యని, కోడల్ని కోడల మీద కేసులు పెట్టినప్పుడు మరి ఈ పార్టీ నేతలు ఎందుకు మరి అప్పుడు ఆ రోజు నోరు మెదపలేదు, ఇవాళ మాత్రం మాకు సంకెళ్ళు వేసేస్తున్నారని చెప్పి ఆయన ఫ్రస్ట్రేషన్ని మీడియా ముందు ఇవాళ వ్యక్తపరిచారు. సో ఏదేమైనప్పటికీ కూడా వైసీపీకి ఏం చేయాలో అర్థం కాక వీళ్ళు చేస్తున్న అక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడిపోయి ఎప్పుడు దొరికిపోతామా అన్న టెన్షన్లో ఒక పక్క విద్యుత్ ఛార్జీలు పెంచేశారు, అది పెంచేశారు, ఇది పెంచేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇక్కడ ధర్నా చేయాలి, అక్కడ నిరసనలు తెలపాలి అని చెప్పి ఓ తెగ ట్రై చేస్తున్నారు, కానీ అవ్వట్లేదు. సో ఎవడు పట్టించుకోవట్లేదు, ఆ ధర్నాలకి నిరసనలకి విలువ లేదని ఎలాగో తెలిసిపోయింది. ఇంకా మనకి ఇలా అయితే కాదు, ఇలా అయితే మనం బయటపడలేము ఈ అక్రమాల నుంచి, ఎవడో ఒకడు తెలిసినోడు ఉండాలి, ఆ పార్టీలో ఎవడో ఒకడు మనకి హెల్ప్ చేయాలి అన్న ఆలోచనతో మొన్న విజయసాయి రెడ్డి గారేమో పవన్ కళ్యాణ్ని, మొన్న ఈ జోగి రమేష్ ఏమో ఆ శిరీష గారిని, ఇప్పుడు ఇప్పుడు ఈ విషయంలోనేమో డైరెక్ట్గా మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారిని ఈ perni nani భలే భజంత్రీలు బాజాలు బాగానే మోగిస్తున్నారు, కానీ అంతగా ఫలితం ఉండకపోవచ్చు, చూసుకోండి మరి. Thank you.